విశాఖలో జీవీఎంసీ ఉద్యోగి గోవిందరావు మృతి ముమ్మాటికి ప్రభుత్వ హత్యగానే భావించాలని వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు. రాజకీయం చేయడం కోసం గోవిందరావు కుటుంబ సభ్యులను పరామర్శించలేదని వైసీపీ నేతలు తెలిపారు. వారి కుటుంబ సభ్యులను కలిసి భరోసా ఇచ్చామని చెప్పారు. గోవిందరావు మృతికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని వారంతా డిమాండ్ చేశారు.
గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గోవిందరావు మృతికి కూటమి నాయకులే కారణమంటూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ఏ విధంగా జరిగిందన్న అంశాన్ని మనతో పాటు జిల్లా అధ్యక్షుడు కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, గోవిందరావు మృతికి కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులే కారణమని మీరు ఆరోపిస్తున్నారు. దీని దగ్గర మీకు దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలు ఏంటి, మీరు ఏ విధంగా ఆరోపిస్తున్నారు?
దీనికి సాక్ష్యాలు ఏమున్నాయి? ఇది చాలా మమ్మల్ని మనోవేదనకి విచారణ గురి చేసిన అంశం. ఒక ప్రభుత్వ అధికారి నిజాయితీగా వ్యవహరించినందుకు అతన్ని అదిరించి, బెదిరించి, ఒత్తిడికి గురి చేసి అతన్ని చనిపోయడానికి కారణం ఇది. ఈ వ్యవస్థ చేసిన హత్య, ఈ ప్రభుత్వ హత్యగా, ఈ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు చేసిన హత్యగా మనం భావించవచ్చు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో అధికారులు ప్రజలకు సేవ చేయడానికి ఉంటారు తప్ప రాజకీయ నాయకులకు బానిసలుగా, రాజకీయ నాయకులు చెప్పిన మాటలకి అనుకూలంగా తల ఊపడానికి కాదు. ఈ రాష్ట్రంలో ఎలాంటి రాజ్యం నడుస్తుందంటే ప్రభుత్వ అధికారులైనా లేకపోతే ఎవరైనా సరే ఈ ప్రభుత్వం చెప్పింది తల ఊపి చేయకపోతే స్వయంగా స్వయంగా ముఖ్యమంత్రి గారి తనయుడే చెప్పడం జరిగింది, మా మాట వినకపోతే మేము నాశనం చేస్తామని. అదేవిధంగా ఈరోజు ఈ ప్రభుత్వ అధికారుల జీవితాల్ని, ఆ కుటుంబాల యొక్క భవిష్యత్తుని కూడా వీళ్ళు నాశనం చేశారనొచ్చు. ఇది ప్రజాస్వామ్యాన్నే అపహాస్యం చేసి ప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా రాచరికంగా ఉన్నామా అనే విధంగా ఈ ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతుంది. ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే అసలు పట్టాభి అనే అతనికి ఇక్కడ విశాఖపట్నంలో గాజువాకలో, అది జీవీఎంసీ ఆఫీస్లో కూడా ఒక జోనల్ కార్యంలో ఏం పని అంటే మీది ధనదాహమా? అసలు ఏ అధికారంతో ఏ అధికారంతో ఈ పట్టాభి అనే అతని రివ్యూ చేశాడు అక్కడ? ఏ అధికారంతో అధికారిని దూషించాడు? ఏ అధికారంతో ఈరోజు అతని మరణానికి కారణమయ్యాడు? ఇది నూటికి నూరు శాతం కూడా ఈ ప్రభుత్వ హత్యగానే భావించవచ్చు. ఇది ఏది ఏమైనా చాలా విచారించదగ్గ విషయం. తప్పకుండా మేము ఆ కుటుంబాన్ని తరపున కఠినమైన ఈ దీనికి బాధ్యులైన వారికి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక స్వతంత్ర సంస్థతో దీనిపైన విచారణ చేసి ఎంతటి ఈ హత్యకు కారణమైన వారిని కఠినంగా శిక్ష మళ్ళీ మళ్ళీ మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, ఆ కుటుంబ సభ్యులతో మీరు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది, తోటి ఉద్యోగులతో కూడా మీరు మాట్లాడారు, వాళ్ళంతా కూడా ఏం చెప్తున్నారు?
అంటే నాకున్న సమాచారం ప్రకారం ఆయన సౌమ్యుడు, మంచి వ్యక్తి, అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఏ సమస్య అయినా కానీ ఆయన నోటీసులో పెడితే తక్షణం దాని మీద దృష్టి పెట్టి వెంటనే రిజాల్వ్ చేసే కెపాసిటీ కలిగినటువంటి వ్యక్తి. అంటే అలాంటి మంచి వ్యక్తి మరి ఈరోజు ఒక మంచి ఆఫీసర్ని మనం కోల్పోయామన్న బాధ అయితే మాకుంది. ఆ బాధతోటే ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం జరిగింది. వాళ్ళ ఆవేదన వర్ణాతీతం,
కేవలం వాళ్ళు చెప్పిన మాట వినలేదని, వాళ్ళకి కాంట్రాక్ట్ సంబంధించి వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించలేదని
అది ఎక్స్ప్రెస్ చేయలేము. ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి పరిస్థితిలో మేము ఉన్నాం. చాలామంది అనుకోవచ్చు రాజకీయం చేయడానికి వచ్చామని, చాలా తప్పు.
ఆయన మనోవేదనకు గురిచేసి గుండెపోటుతో గుండెపోటు మరణానికి కారణమైన మరణానికి కారణమైన ఇది నూటికి నూరు శాతం కూడా ఈ వ్యవస్థ చేసిన, ఈ ప్రభుత్వం చేసిన ఎందుకంటే అధికారులు ప్రజలకు సేవ చేయడానికి ఉంటారు తప్ప రాజకీయ నాయకులు మాత్రం
రాజకీయం చేయడానికి ఇక్కడ రాలేదు. కేవలం న్యాయం చెయ్యాలి, న్యాయం చేయించాలి అన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఒక్కటి అర్థం చేసుకోవాలా, ఎప్పుడైనా అధికారులు ఫ్రీ హ్యాండ్స్తో పనిచేసే విధంగా ప్రభుత్వం చూడాలి తప్పితే వాళ్ళ స్వార్థానికి, వాళ్ళ స్వలాభానికి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి తప్పుగా పనులు చేయించుకోవడం చాలా తప్పు.
అధికారులు. ప్రజాస్వామ్యంలో ఉన్నావా? ఈ రాజ్యాంగం, ఈ రాజ్యాంగంలో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం కల్పించిన హక్కుని
ఇది ప్రజలు సహించరు. ప్రత్యేకంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజానికం చాలా అవేర్నెస్తో ఉన్నటువంటి ప్రజానికం.
కాలరాసి ఎలా ఏదో రాచరికం అనుకుని, ప్రజాస్వామ్యం కాదనుకుని, స్వాతంత్రం అనుకుని వాళ్ళకి అనుకూలంగా ఎవరు లేకపోతే విధంగా వేదన ఇదే మొదటిసారి కాదు.
వీళ్ళు తప్పకుండా శిక్ష మీరు అనుభవించాల్సిందే. ఎవరైతే మరి నిన్న ఇన్సిడెంట్లో జోనల్ ఆఫీసులో పట్టాభి కానీ, గంధం శ్రీని కానీ, పలా శ్రీని కానీ ఉన్నారో వాళ్ళు ముగ్గురు బాధ్యులే.
మొన్న ఆరిలావలో కూడా ఇదే ఆరిలావలో కూడా ఏది ఏమైనా కనీసం ఇక్కడ
మీరు అనుకోవచ్చు వాళ్ళు ఎలా బాధ్యులు అవుతారో అని.
ఆయన ఒక ఐదు నిమిషాలు టైం కావాలని అడిగారు, ఐదు నిమిషాలు అది కూడా చాలా
ఒక అధికారి మీద ఒత్తిడి తీసుకొచ్చి మరణానికి కారణం అయ్యారు అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు బాధ్యులే.
సరే సమయానికి వైద్యం కూడా అందించలేని దీన స్థితిలో ఈ ప్రభుత్వ వ్యవస్థ ఉన్నాయి.
వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే.
ప్రభుత్వ పెద్దోడే అక్కడ ప్రభుత్వ అంబులెన్స్ కూడా అరేంజ్ చేయలేని పరిస్థితులు.
సుమోటాగా కేసు ఫైల్ చేయాల్సిందే. ఫైల్ చేసి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే.
కనీసానికి గుండెపోటు వాళ్ళు వేధింపులు కుప్ప కూలిపోతే సమయానికి అంబులెన్స్ కూడా అరేంజ్ చేయలేని దీన స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వ హత్యగానే భావించింది.
ఇది ప్రజా డిమాండ్. ప్రజాస్వామ్యంలో ఉన్న వ్యక్తులుగా, ఒక శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి వ్యక్తిగా, యాక్ట్ తెలిసినటువంటి వ్యక్తులుగా మేము మాట్లాడుతున్నాం.
ఏదేమైనా ఆ మనిషి లోటు రాలని ఆ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
దయచేసి ప్రభుత్వం స్పందించి తక్షణం యాక్షన్ తీసుకోవాలి.
ఇక ఇదే అంశానికి సంబంధించి కార్పొరేటర్ పివి సురేష్ కూడా మనతో పాటు ఉన్నారు. ఏదో ఒక కాంట్రాక్ట్ విషయంలో వచ్చినటువంటి దానికి సంబంధించి ఈ ఒత్తిడి జరిగింది, ఆయన చనిపోయాడు గోవిందరావు అంటూ కూడా ఆయన కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సార్, మీకు ఏం చెప్పదలుచుకుంటారు? ఏంటి
వాళ్ళ అమ్మాయి భార్య వాళ్ళ మనోధైర్యాన్ని
గోవిందరావు గారు అనే వ్యక్తి నీతి, నిజాయితీ, నిబద్ధతతో, అంటే పర్ఫెక్ట్ హానెస్ట్ పర్సన్ అనే విషయం జీవీఎంసీలో కౌన్సిల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు.
ఏది ఏమైనా
అలాంటి ఈ వ్యక్తి మనస్తాపానికి గురై చనిపోవడం అనేది ఏ విధంగా జరిగింది అందరూ పెద్దలందరూ చెప్పారు.
కారణమైన వారు హాస్పిటల్కి వచ్చి
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అసలు రాసా అనే కంపెనీ మీద మొన్న రీసెంట్గా లాస్ట్ కౌన్సిల్లో పీతలమూర్తి యాదవ్ గారు క్వశ్చన్ చేశారు, ఏంటి డీజిల్ అవకతవకలు జరిగినాయి, ఆ కంపెనీని బ్యాన్ చేయమని.
నవ్వులతో కాలక్షేపం చేసి కనీసం అంబులెన్స్ కూడా అరేంజ్
ఆ రాసాయన కంపెనీ చేసే పని ఏంటంటే చెత్తని డంప్ యార్డ్ నుంచి యార్డ్కి తరలింపు చేస్తుంది. ఆ కంపెనీ డీజిల్లో కానీ అనేక చోట్ల అవకతవకలు జరిగి లక్షలాది రూపాయలు కుంభకోణం చేశారని ఓపెన్గా ప్రూవ్ అయింది. ప్రూవ్ అయిన తర్వాత ఆ సంస్థను పక్కన పెట్టేయమన్నారు. అలాంటి సంస్థని పక్కన పెట్టకుండా స్వార్థ ప్రయోజనాలతో వాడికే ఇవ్వాలని చెప్పి చేయడం అనేది అంతకన్నా దుర్మార్గం ఇంకోటి ఉండదు. ఎందుకు ఈరోజు చూడండి వాళ్ళ ఫ్యామిలీ పోనీ చనిపోయిన తర్వాత కూడా ఈ ముగ్గురు కూడా నవ్వుకోవడం అనేది ఇంతకన్నా ఏమేం చర్య అని ఉంటుందా? ఒక మనిషి మనకు తెలిసిన వ్యక్తి మన వల్ల చనిపోతే సానుభూతి ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. వాళ్ళ పాప చెప్తున్నారు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందట అంబులెన్సు, ఆవిడ పంపించే అంబులెన్స్ వెళ్ళే వరకు సిటీ నుంచి అక్కడ అంబులెన్స్ అరేంజ్ చేయలేకపోయారంటే ఇంత కన్నా దుర్మార్గం దౌర్భాగ్యం అని ఉంటుందా? రాష్ట్ర అధ్యక్షులు పర్లాసిని గారు వెల్ ఎడ్యుకేటెడ్, అలాంటి వ్యక్తి అక్కడ ఉండి ఇలా చేయడం అనేది ఎవరో కూడా జీర్ణించుకోలేకపోతున్నాం. ఒక మంచి ఆఫీసర్ని ఈరోజు విశాఖపట్నం జీఎంసీ కోల్పోయింది అని చెబుతూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తుంది.
రైట్, ఇది మొత్తాన్ని చూసుకుంటే నిన్న ఏదైతే జోనల్ కార్యాలయంలో జరిగినటువంటి రివ్యూ మీటింగ్లో కుప్ప కూలిపోయి మృతి చెందినటువంటి గోవిందరావు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరిగిందంటూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా దీన్ని ప్రభుత్వ హత్యగానే ఖండించి స్వతంత్ర కమిటీతో కమిటీని ఏర్పాటు చేసి దీనికి విచారించాలని, విచారణ చేపట్టాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే వారి కుటుంబ సభ్యులను కేవలం పరామర్శించడానికి వచ్చాం తప్ప గోవిందరావు మృతికి రాజకీయాలకి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ అరుణ్తో Chandu, Prime nine, Visakha Indus hospital నుండి.